విశాఖపట్నం వచ్చిన ఒక కంటైనర్ విషయంలో మిస్టరీ వీడింది. డ్రై ఈస్ట్తో పాటు డ్రగ్స్, కొకైన్ ఉన్నాయనే అనుమానాలు రావడంతో సీజ్ చేశారు. కంటైనర్ నుంచి సేకరించిన డ్రై ఈస్ట్ నమూనాలను సెంట్రల్ నార్కోటిక్ డ్రగ్స్ ల్యాబొరేటరీకి పంపించారు. అయితే అందులో ఎటువంటి మత్తు పదార్థాలు లేవని నివేదిక వచ్చింది. అదే వివరాలను విశాఖపట్నం మెట్రోపాలిటిక్ సెషన్ జడ్జి కోర్టులో సమర్పించి కేసును మూసేయాలని సిబిఐ అధికారులు కోరారు. కోర్టు ఆమోదం తెలపడంతో ఆ కంటైనర్ను సంబంధిత సంస్థకు ఇచ్చేయాలని కస్టమ్స్ అధికారులకు పది రోజుల క్రితం లేఖ రాశారు. ఈ మేరకు సదరు సంస్థకు సమాచారం ఇచ్చారు. విశాఖపట్నంలో కొంతకాలం క్రితం మిస్టరీగా మారిన కంటైనర్ అంశంపై క్లారిటీ వచ్చింది. విశాఖ పోర్టులో డ్రగ్స్ ఆనవాళ్లు ఉన్నట్లు అనుమానాలు రాగా కంటైనర్లో అలాంటివేమీ లేవని సిబిఐ తేల్చింది. బ్రెజిల్ నుంచి ఈ కంటైనర్లో తేల్చిన ఇరవై ఐదు వేల టన్నుల డ్రైడ్ ఈస్ట్లో డ్రగ్స్ ఉన్నాయనే అనుమానంతో అప్పట్లో సిబిఐ అధికారులు సీజ్ చేశారు. ఈ మేరకు శాంపిల్స్ను ఢిల్లీలోని ల్యాబ్కు పంపించగా వాటిలో డ్రగ్స్ అవశేషాలేమీ లేవని సిబిఐ అధికారులు తేల్చారు. ఈ మేరకు అధికారులు కోర్టుకు నివేదికను అందించారు. దీంతో కంటైనర్ సంధ్యా ఆక్వాను అప్పగించాలని కోర్టు ఆదేశాలిచ్చింది. గత నెల ఇరవై ఏడున పోర్ట్ అధికారులకు ఆదేశాలు కూడా అందాయి. ఏపీకి చెందిన సంధ్యా ఆక్వా ప్రతినిధులు బ్రెజిల్ నుంచి డ్రైడ్ ఈస్ట్ ఆర్డర్ పెట్టగా ఈ ఏడాది మార్చి పదహారున విశాఖపట్నం పోర్టుకు ఈఎస్కేయు కంటైనర్లో forty three seventy five three eight zero కంటైనర్లో వెయ్యి బ్యాగుల్లో పంపించారు. ఈ సరుకు విషయంలో ఇంటర్పోల్ ఇచ్చిన సమాచారంతో ఢిల్లీ నుంచి వచ్చిన సిబిఐ అధికారులు అందులో తనిఖీ చేశారు. గుజరాత్ ల్యాబ్ నుంచి మార్చి పంతొమ్మిదిన వచ్చిన నిపుణులు నలభై తొమ్మిది నమూనాలు సేకరించారు. వీటిలో ఇరవై ఏడు నమూనాల్లో డ్రగ్స్ అవశేషాలు గుర్తించారు. ఆ వెంటనే కేసు నమోదు చేసిన సిబిఐ జడ్జి ఆధ్వర్యంలో మరో వంద నమూనాలు సేకరించారు. ఆ తరువాత నమూనాలను సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబ్కు తీసుకెళ్లారు. దాదాపు ఎనిమిది నెలల తర్వాత నివేదిక వచ్చింది. అయితే అప్పట్లో డ్రగ్స్ అవశేషాలు ఉన్నాయని గుర్తించగా ఇప్పుడు అవశేషాలు లేవని నివేదిక వచ్చింది. ఈ కంటైనర్ అంశంలో వైఎస్ఆర్సీపీ టీడీపీల మధ్య పొలిటికల్ వార్ నడిచింది. ఎన్నికల సమయం కావడంతో మరింత హీట్ పెంచింది. బ్రెజిల్ నుంచి డ్రైడ్ ఈస్ట్ ఆర్డర్ పెట్టిన సంస్థపై ఆరోపణలు రాగా నేతలకు వారితో లింక్ ఉందని ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకున్నారు. ఇప్పుడు ఆ కంటైనర్లో వచ్చిన డ్రైడ్ ఈస్ట్లో డ్రగ్స్ అవశేషాలు లేవని తేలడంతో పార్టీలు ఎలా స్పందిస్తాయన్నది చూడాలి.